నమస్తే, welcome to GX9 News. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ కాపవరం గ్రామంలో భారతీయ వారసత్వ సంస్కృతి ఉత్సవాలలో భాగంగా ముఖ్య అతిథిగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ముని మనవడు రాజారత్న అశోక్ అంబేద్కర్ పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, ఆయన సతీమణి వెంకటలక్ష్మి, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Who are Mahars? बाबा साहब ने एक बात कही कि ये जो जातियों के नाम अभी हम ले रहे हैं, माला, मदिगा, महार, जाटव, चमार, सैनी, कई सारी कास्ट है पूरे इंडिया में। बाबा साहब कहते हैं कि इन कास्ट का उल्लेख कहीं पर भी मनुस्मृति में नहीं है। महार कास्ट का उल्लेख मनुस्मृति में नहीं है, वेद में नहीं है, किसी भी पुराने ग्रंथों में इन जातियों के नाम नहीं आते। क्या माला कास्ट का नाम किसी पुराने सदी में कहीं लिखा हुआ है?
नहीं।
है कहीं पर?
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గ్రహించింది మరి చెప్పింది ఏంటంటే, ఈ మహారాష్ట్రలోని మహారులు కానీ, తెలంగాణ ఆంధ్రలో ఉన్నటువంటి మాలా మాదిగలు కానీ, పంజాబ్లో ఉన్నటువంటి చమార్లు కానీ, ఢిల్లీలో ఉన్నటువంటి జాటవులు కానీ, ఇంకా ఏ కులస్తులైనా కూడా ఇది మనుస్మృతి అనే గ్రంథంలో ఎక్కడ వీళ్ళ పేర్లు కానీ వీళ్ళ డీటెయిల్స్ కానీ రాయబడి లేవు, ఈ పేర్లు రాయబడి లేవు.
तो बाबा साहब ने इन सारे कास्ट को अपनी पहचान करा के दी कि अगर ये नाम कहीं पर नहीं है, ना महार का उल्लेख मनुस्मृति में है, ना ऋग्वेद में है, ना किसी भी पुराने ग्रंथ में इन जातियों के नाम नहीं है, इसका मतलब ये नाम हमें अभी अभी दिए हैं। ये अगर पुराने हिस्ट्री में नहीं पाए जा रहे, इसका मतलब ये नाम अभी दिए हैं। तो हम पहले कौन थे? तो बाबा साहब ने वो हिस्ट्री ढूंढी कि हम कौन थे। आप लोगों के पूर्वजों के नाम, आप लोगों के पूर्वजों के नाम, आपके परदादा, आपके परदादा के भी परदादा, इनके नाम भीमा कोरेगांव के उस स्तंभ के ऊपर लिखे हुए हैं। किसी के भी नाम के आगे माला नहीं है, किसी के भी नाम के आगे चमार नहीं है, किसी के भी नाम के आगे महार नहीं है, लेकिन एक नाम हमेशा हम लोगों के नाम के आगे है, वो है NAG। What is that? Nag.
नाग, ब्रिटिश लिखा करते थे एन।
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అప్పుడు ఏమి దాన్ని వర్ణించారంటే, ఈ యొక్క బ్రాహ్మణికల్ కుల వ్యవస్థలో మనం ఎక్కడా కూడా దాంట్లో మనము చేరలేము. మన అవుట్ కాస్ట్ అంటే ఈ చెప్పినటువంటి ఈ యొక్క కేటగిరీస్లో దేంట్లో మనము ఫిక్స్ కాము కాబట్టి outcaste, not Harijans, outcaste అయ్యాము. సో దానివల్ల ఆ రకంగా ఆయన దాన్ని వర్ణించాడు.
बाबा साहब अंबेडकर जी ने एक ऐसे लिखा हुआ है, who were Mahars, Mahar कौन है? जैसे महाराष्ट्र की एक कास्ट है महार, आपके यहां आंध्रा में कई और कास्ट होंगी। माला मदिगा यही के है, माला माला कास्ट यहां पर है। महाराष्ट्र में महार है, पंजाब में चमार है, दिल्ली में जाटव है। ये अलग अलग कास्ट है। क्या ये अलग अलग कास्ट को हम लोग एक हो सकता है क्या?
మరి మహర్ అనే క్యాస్ట్ ఉంది కదా, దాన్ని మహారాష్ట్రలో ఎక్కువగా మనం చూస్తుంటాం. అలాగే ఆంధ్ర, తెలంగాణలో కూడా రకరకాల కులాలు ఉంటాయి, మాల మాదిగా అని. అలాగే పంజాబ్కి వెళ్తే చమార్స్ అని, ఢిల్లీకి వెళ్తే జాటవ్స్ అని. సో ఇది ఒక జాతి కానీ ఒక అది కాదు అని చెప్పడం జరిగింది.
तो बाबा साहब अंबेडकर जी ने पहले
మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విశ్లేషించి రీసెర్చ్ చేసి కనుక్కున్న విషయం ఏంటంటే, ఈ చెప్పబడిన ఈ కులాల పేర్లు కానీ ఋగ్వేదంలో కానీ మనుస్మృతిలో కానీ ఎక్కడా లేవు. మన పూర్వీకులు ఏమని పిలువబడేవారు అని అంటే, కోరేగాంలో ఉన్నటువంటి స్తూపం మీద రాసి ఉంది వాళ్ళ ఏమని పిలువబడే వాళ్ళని. దాంట్లో ఒకటి నాగ్, NAG అంటే నాగ్ అంటే నాగుపామును పూజించే వాళ్ళు, నాగుపాము యొక్క వారసత్వం కలిగిన వాళ్ళను నాగజాతి.
नाग, बाबा साहब ने ये नाग लोग कौन है इसकी जानकारी भी निकाली। ये नाग लोग वो लोग थे जिन्होंने बुद्ध को, आप लोगों ने बुद्ध।